ఊబకాయం ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు, పెద్దవాళ్ళు ఏంటి ఇంకా ముసలి వాళ్ళైనా కూడాను ఊబకాయంతో చాలా బాధపడుతున్నారు. మరి ఈ ఊబకాయాన్ని ఎలా తగ్గించుకోవాలి, అసలు రాకుండా ఎలా చూసుకోవాలి, వచ్చిన తర్వాత దాన్ని తగ్గించుకోవటం ఎలా, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు విక్రమాదిత్య గారు, vegetarian therapist and founder of Sun Spiritual Society. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello hello sir.
సూర్యోస్మి తల్లి.
సార్, మనకి ఒబెసిటీ అనేది చాలా ఎక్కువగా ఈ మధ్యకాలంలో అనేది కాదు, చాలా ఏళ్ళ నుంచి ఆ ఊబకాయం అనేది మన సంస్కృతిలో అదొక ఇదే అయిపోయింది. చాలా మంది ఊబకాయం అంటే మీ తాత లావుగా ఉండేవారు కదా, నీకు అది వచ్చింది, ఇలా జెనెటికల్గా కూడా దానికి కొంచెం యాడ్ చేస్తూ వస్తున్నారు. అసలు ఊబకాయం కారణాలు ఏంటి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి?
అందరూ మీరు అన్న దాంట్లోనే ఊభము కాయము విడదీద్దాం. ఊబకాయం, ఊభం అంటే వృద్ధి పొందింది, లేకపోతే లూజుగా ఉంది. ఊబ మనం ఈ మురుకు గుంటలు అవి చూస్తాం చూసారు, నీరు ఎక్కువగా నిలబడిపోయిన చోట మెత్తగా సాలిడ్గా ఉండేటువంటి ఒక గుంట, మట్టి లాంటి పదార్థం ఊబ, దాంట్లో అడుగు పెడితే దిగిపోతాం.
ఊబి.
ఇది ఊబ కాయం అంటే శరీరం అలా తయారైంది, లూజుగా తయారైపోయింది, సహజత్వాన్ని కోల్పోయింది. మట్టి అంటే మన ధాతువులు ఉంటాయి, మన శరీరంలో ధాతువులు ఉంటాయి. అలాగే మనం పాంచభౌతికమైనటువంటి వరల్డ్లో ఉన్నాం. అంటే అగ్ని, భూమి, నీరు, గాలి, ఆకాశం, స్పేస్ ఎనర్జీ, ఈ 5 ఎలిమెంట్స్ తోటి వరల్డ్ ఉంది. అలాగే మనం కూడా అలాగే ఉన్నాం. 5 ఎలిమెంట్స్లో ఇక్కడ ఆ తత్వం భూతత్వం ఓబా అన్నాం దాన్ని. భూతత్వం సహజత్వాన్ని కోల్పోయింది.
ఓకే,
భూమి ఎలా ఉండాలి? డ్రైగా ఉండాలి.
డ్రైగా ఉండాలి.
లేదు మనం వ్యవసాయ భూమి, అది వ్యవసాయం చేస్తున్నా కాబట్టి తేమగా ఉండాలి. అలాగే కొన్ని రకాలు ఉంటాయి, డ్రై ఆరుదల పంటలు అంటారు అట్లా. అంటే మన చిరుధాన్యాలు వీటికి వాటర్ ఎక్కువ అక్కర్లేదు, అక్కడ వాటర్ ఉండకూడదు, అందుకని అక్కడ డ్రైగా ఉంటుంది. కొన్ని రకాలు ఎడారి భూములు ఉంటాయి, అసలు వాటరే ఉండదు. అంటే మన శరీరం కూడా ఈ తత్వాల మీదే ఆధారపడి ఉంటుంది.
అవును
మనం అనలైజ్ చేసుకుందాం, చెప్పింది ఏది గుడ్డిగా నమ్మొద్దు, అనలైజ్ చేద్దాం. ఎర్త్ ఎనర్జీ వాటర్తో నింపబడి ఉండడం వల్ల లూజ్ అయిపోయింది.
అవును.
మన శరీరంలో ఆ భూమి అనే తత్వం, ఎర్త్,
శరీరాన్ని కూడా భూమితో పోలుస్తారు.
శరీరంలో భూమి అంటే మనం పాంచభౌతికం కదా, earth energy, air energy, fire energy, water energy, space energy, ఇవన్నీ సమతుల్యంగా ఉన్నప్పుడు చాలా ఫిట్గా, హ్యాపీగా, హెల్తీగా ఉంటాం. ఇందులో మనం ఆ ఊబకాయం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఆ ఎర్త్ ఎలిమెంట్ అనేది డ్యామేజ్ అయింది, వాటర్తో నిండిపోయింది.
అందుకని ఊబం అయ్యింది. దీన్ని వాతతత్వ శరీరం, వాతం వల్ల అంటారు. పంచభౌతికమైన శరీరం త్రిదోషాలతో, సప్తధాతువులతో, 7 ధాతువులు, త్రిదోషాలు, 5 ఎలిమెంట్స్తో మనం జీవిస్తున్నాం. ఇందులో ఒక ఎలిమెంట్ డ్యామేజ్ అయింది, దానివల్ల మనకి ప్రాబ్లమ్ స్టార్ట్ అయింది.
ఓకే.
ఇందులో ఫైర్ అనే ఎలిమెంట్ అంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయమ్మా, ఎండ రావట్లేదు, నేల ఆరుతుందా?
ఆరదు.
అప్పుడు ఆ నేల ఎలా ఉంటుంది?
తడిగా, బురదగా, చెమ్మ చెమ్మగా ఉంటుంది.
అదే ఒక గుంట పడింది, ఒక నీరు నిలబడ్డానికి, మురుగునీరు నిలబడ్డానికి అవకాశం ఏర్పడింది, కొట్టుకొచ్చిన మట్టి అంతా కూడా అందులో చేరింది, చెత్త చెదారం అన్నీ చేరినాయి. ఒక మట్టే కాదు, చెత్త చెత్త. అదే ఒక ఇసుక ఉందనుకోండి, ఒక గుంటలో ఇసుక ఉంది, వాటర్ ఉంది, నో ప్రాబ్లం, గట్టిగానే ఉంటుంది. చెత్త చెదారంతో నింపబడింది, ఆకులు మట్టి ఇవన్నీ కలిపి నిండింది, అది ఊబగా తయారైంది. ఒకవేళ దాంట్లో మనం అడుగు పెడితే దిగిపోతాం.
అవును.
అంటే ఇక్కడ మన శరీరం ఇసుక ఉందనుకుందాం, లోపల గట్టిగానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. మట్టి ఉంది, పర్లేదు, ప్రాబ్లం లేదు. చెత్తతో కలిపి ఉంది.
ఓకే. మనం తీసుకునే ఫుడ్.
ఇది ఒక డస్ట్బిన్గా భావించి వేస్తూ ఉన్నాం కాబట్టి పాడైపోయింది. ఎప్పుడైతే సహజత్వాన్ని కోల్పోయామో అప్పుడు ఆలోచించడం మొదలుపెట్టాం, అప్పుడు తినటం మానేస్తున్నాం, దానివల్ల నో యూజ్. ఇక్కడ మన శరీరంలో ఆ 5 ఎలిమెంట్స్లో ఫైర్ ఎనర్జీ తక్కువగా ఉంది, అరుగుదల వ్యవస్థ పాడైపోయింది. సూర్యుడు రాలేదు కాబట్టి తడిచిన నేల తడిగానే ఉండిపోయింది, పొడవలేదు.
ఓకే.
మన శరీరంలో జఠరాగ్ని, ఉష్ణతత్వం, నాభి, మణిపూరక చక్రం పాడయ్యింది కాబట్టి లోపలేసినటువంటి చెత్త చెత్తగానే ఉండిపోయి ఏదో దంచి మిక్సీ చేసి పక్కన పెట్టేసింది. అది అరుగుదల వ్యవస్థ పాడైపోయింది అని శరీర వ్యవస్థ చెప్తూ ఉంటుంది. మనం వినే స్థితిలో మనం లేము.
ఓకే.
ఎవరికి వాళ్ళు అనలైజ్ చేసుకోవాలి. విక్రమాదిత్య చెప్పేదో ఇంకొకటి చెప్పేదో విని ఆలోచించి మీ తత్వానికి తగ్గట్టుగా, ఎందుకంటే అందరూ ఒకే కోవకి రారు. వాతపిత్త కఫాలు మనుషుల్ని బట్టి మారుతూ ఉంటాయి.
ఓకే.
మీ బాడీలో ఎలిమెంట్స్ కూడా మీరు చేస్తున్న పని మీద ఆధారపడి పనిచేస్తూ ఉంటాయి. మీరు ఒక ఈ ఇనప వస్తువులు తయారు చేసే ఫ్యాక్టరీ ఉందనుకోండి, అది ఉష్ణతత్వంగా ఉంటుంది. అక్కడ మీరు ఫైర్ ఎలిమెంట్తో ఎక్కువగా ఉన్నారనుకోండి, పిత్తతత్వంతో బాగా ఎక్కువగా ఉన్నారనుకోండి, మీరు అక్కడ ఉండలేరు. అప్పుడు మీకు ఏం కావాలి? వాటరో కఫమో ఉండాలి.
అవును.
మనకి ఎండాకాలం కఫం ఎక్కువ అవుతుంది శరీరానికి, బయట నుంచి వచ్చే వేడిని తట్టుకోవడానికి కఫాన్ని పెంచుకుంటుంది శరీరం, శరీరమే పెంచుకుంటుంది.
అవును. ఓహ్!
అక్కడ ఉన్నటువంటి సందర్భానుసారం మారుతూ ఉంటుంది. ఈ వాతావరణ శీతోష్ణ స్థితులని, మనం తీసుకుంటున్నటువంటి ఆహారాన్ని, మనం వ్యవహరిస్తున్నటువంటి ప్రదేశాలని తగ్గట్టుగా మన శరీరం మార్పు చెందుతూ ఉన్నప్పుడు దానికి కావలసిన పదార్థాలను మనం ఇస్తూ ఉండాలి.
ఓకే.
అంటే ఒబిసిటీ ఉంది కాబట్టి అందరికీ ఇదే పని చేస్తుంది ఒకే తీరు, డయాబెటీస్ ఉంది కాబట్టి అందరికీ ఒకే తీరు ఉండదు.
శరీరాన్ని బట్టి శరీరానికి తగ్గట్టు మన శరీరాన్ని మన శరీరం మీద మనకు అవగాహన ఉండాలి. ఓకే.
మీకే ఉండాలి, నాకు కాదు. మీరు చెప్పినవి విని దాంట్లో మెలకువలు చెప్తాను నేను. అంటే మనకి రాజీవ్ దీక్షిత్ గారని వాగ్భటుల శిష్యులైన చాలా రీసెర్చ్ చేసి అష్టాంగ హృదయం ఇలాంటివన్నీ బాగా చదివి ఒక అద్భుతమైనటువంటి సూత్ర ప్రణాళికను తయారు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చెప్తారు ఏమంటే, 85% నీకు నువ్వే డాక్టర్, నీకు నువ్వే వైద్యుడివి.
ఓకే.
ఏం జరుగుతుందో నీకు తెలిసినంతగా నాకు తెలియదు. ఈ 85 దాటిన తర్వాత నీ కంట్రోల్లో లేదు.
హ్మ్.
అప్పుడు విక్రమాదిత్య ఆ 15% నీకు తెలియని విషయాలు, నువ్వు మర్చిపోయిన విషయాలు గుర్తు చేయడానికి వస్తాడు.
ఓకే.
విక్రమాదిత్య సహాయం నీకు ఎప్పుడు కావాలంటే, నిన్ను నువ్వు చేసుకోలేకపోతే, నువ్వేమైనా మర్చిపోతే పాయింట్లు గుర్తు చేయడానికి వస్తాడు. పాయింట్లు గుర్తు చేయడానికి మళ్ళీ మళ్ళీ జీవన విధానం మొత్తం నీదే, నీ చేతిలోనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్ను నువ్వు అనలైజ్ చేసుకోగలిగిన రోజు నువ్వు హ్యాపీగా ఉంటావు.
ఓకే.
ఇక్కడ మీ శరీర భాషను అర్థం చేసుకోండి. తినడం మానేస్తే ఆల్రెడీ శరీరం చెడిపోయింది.
హ్మ్.
తినడం మానేయడం వల్ల అంటే ముందు ఫస్ట్ మనసు చెడిపోతుందమ్మా. అందరం కూడా భౌతిక దేహాల మీదే యుద్ధం చేసేస్తున్నాం. ఆ రోగం వచ్చింది, ఈ రోగం వచ్చింది, ఇవన్నీ రావడానికి ముందు ఫస్ట్ కారణం మనసు చెడిపోవటం.
హ్మ్.
మనసు చెడిపోయినప్పుడు ఎవరో తిట్టారు, కోపంగా ఉన్నావు, అయితే తినటం మానేస్తావు, లేకపోతే ఎక్కువ తినేస్తావు.
అవును. <chuckles> ఎక్కువ తింటాం.
కోపం వచ్చేసి ఆ కోపంతో ఎక్కువ తినేస్తాం, క్రేవింగ్స్ ఎక్కువైపోతాయి.
<chuckles>
వాటిని గమనించండి. అప్పుడు ఏమైంది, నీకు ఆకలి ఎందుకు పెరిగింది? మనసు చెడిపోయింది కాబట్టి కంట్రోలింగ్ కోల్పోయావు. ఇది సరిపోతుంది నాకు అనే విషయాన్ని మర్చిపోయావు.
హ్మ్.
డిప్రెషను, యాంగ్జైటీ, ఈ కోపం ఇలాంటివి మన జీవన సరణిని పాడు చేస్తున్నాయి.
ఓకే.
ముందు మనసును బాగు చేసుకోండి. ఈ మనసును బాగు చేయడానికి అత్యుత్తమమైనటువంటి ఔషధం ఏంటంటే లంకణం.
ఒకరోజు వారంలో ఒక రోజు కంప్లీట్‌గా ఉపవాసం ఉండాలంటారు.
వారంలో ఒక రోజు కాదమ్మా, నెలలో 2 రోజులు.
ఆ! నెలలో 2 రోజులు. ఓకే.
మీరేమి ఫస్ట్
రోజులు తగ్గించేసారా?
అసలు శాస్త్రమే చెప్పింది అది.
ఓకే.
అంటే ఉపవాసం చేయడానికి కూడా ఒక కొన్ని పద్ధతులు పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఏకాదశి తిథికి నీ శరీరానికి బయట ఉన్నటువంటి ప్రకృతికి సంబంధం ఉంది.
ఓకే.
ఆ అనుసంధానం చెయ్యగలిగితే నీకు అద్భుతమైనటువంటి ఫ్రీక్వెన్సీ వస్తుంది ప్రకృతి నుంచి.
ఓకే.
నువ్వు ఎలా ఉండాలి, ప్రకృతిలో అన్నీ అంత హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఎందుకు హ్యాపీగా లేము? మన దగ్గర ఏసీ రూమ్స్ ఉన్నాయి, బెడ్స్ ఉన్నాయి, కంఫర్ట్స్ ఉన్నాయి, వెహికల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఏం కావాలో అవి చేసుకునే A to Z ఉన్నాయి మన దగ్గర లేనిది హ్యాపీనెస్.
అన్నీ అందుబాటులో ఉన్నాయి. సంతోషం.
బయట అవన్నీ చాలా హ్యాపీగా ఉన్నాయి కదా, అవి ప్రకృతికి అనుసంధానమై బ్రతుకుతున్నాయి.
అవును.
ప్రమాదం వస్తుంది మనకన్నా ముందు వాటిలో తెలుస్తాయి,
అవును.
ఎందుకంటే అవి ప్రకృతితో అనుసంధానమైనవి. మనం కూడా అలా ఉండగలిగితే మనకు కూడా తెలుస్తుంది.
ఓకే.
మనకు కూడా ప్రకృతి వాటికి చెప్పినట్టే మనకు కూడా చెప్పుద్ది. కానీ ఆ ఫ్రీక్వెన్సీలో మనం లేము కాబట్టి మనకు వినపట్ల. మనకి ఎప్పుడు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఏం చేసాం, మధ్యాహ్నం లంచ్ ఏం చేయాలి,
హ్మ్. రాత్రికి డిన్నర్ ఏం చేయాలి?
డిన్నర్ ఏం ప్లాన్ చేయాలి, రేపు ఏం
రేపు రేపు రేపేం చేస్తే బావుంటుంది?
మనం ఇందులో ఉండిపోయాం. అందుకని
తినడమే జీవితం అన్నట్టు.
మనం బ్రతకటం కోసం తినాలి. ప్రకృతిలో 84 లక్షల జీవరాశి కూడా కేవలం బ్రతకటం కోసమే తింటుంది. తినడం కోసం ఏది బ్రతకట్లే.
హ్మ్.
అది మనం ముందు అలవాటు చేసుకోగలిగితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ ఏమీ ఉపవాసాలు, విపరీతమైనటువంటి ఉపవాసాలు చేయడం కూడా తప్పే. దానివల్ల ఏంటంటే మనసు పాడైపోద్ది.
ఓకే.
ఎందుకు వచ్చిందిరా ఈ కర్మ అనిపిస్తుంది. ఎందుకంటే కావాలని పని కట్టుకుని తినడం ఆపుతున్నాం. అది పోనీ చెయ్యాల్సిన సమయంలో చేస్తే పుణ్యము పురుషార్థము రెండూ వస్తాయి. ఏకాదశి తిథిలో ఉన్నటువంటి శక్తి మీ శరీరాన్ని మనసుని కూడా చాలా శక్తివంతంగా తయారు చేస్తుంది.
ఓకే.
తిథికి అంత ఇంపార్టెన్స్ ఉంది. అంటే మన జీవన విధానం ప్రకృతితో మమేకం చేసి ఈ తిథులు, వారాలు, నక్షత్రాలు ఇవన్నీ పెట్టారు ఋషులు.
ఓకే. ఏకాదశి తిథి లంకనం. అండ్ ఇంకొక రోజు 2 ఏకాదశులా?
రెండు ఏకాదశులు మనకి శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి, రెండు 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 కంపల్సరీ చెయ్యాలి.
ఓకే. నెలలో వచ్చే కృష్ణ 2 ఏకాదశులు ఉపవాసం చేస్తే మంచిది. ఓకే.
ఇదే మనకు అంటే ఈ మధ్య యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏకాదశుల గురించి ఏం చేసుకుంటే మంచిది, అసలు ఏకాదశులు ఏమీ చేయకూడదు, ఉపవాసం ఉండాలి, భౌతిక దేహాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇక్కడ నుంచి 5 రోజులు వెళ్తే పౌర్ణమి వస్తుంది, అమావాస్య వస్తుంది.
హ్మ్.
అక్కడ మనసు మీద ప్రభావం చూపించే రోజులు అవి రెండు.
ఓకే.
ఏకాదశి ఉపవాసం పౌర్ణమి అమావాస్యల్ని బ్యాలెన్స్ చేయడం కోసం.
ఓకే. ఓకే.
అప్పుడు ఆ సమయంలో ఒక్క పొద్దుండి ఇక్కడ పూర్తిగా లిక్విడ్ మీద ఉన్నాం, ఏమీ తినకుండా నిరాహారంగా ఉన్నాం.
హ్మ్.
పౌర్ణమి అమావాస్యలకి ఒక్క పొద్దు, ఒక పూట భోజనం, ఏదో ఒక భోజనం తిండి ఏదైనా తినటం తిని సాయంత్రం ధ్యానం చేస్తాం.
హ్మ్.
అప్పుడు మన మనసు మన అధీనంలో ఉంటుంది. ఈ ఏకాదశి పౌర్ణమి అమావాస్యలు చెప్తే పౌర్ణమి ఏమో ధ్యానాలు చేయడానికి, అమావాస్య ఏమో పితృతర్పణాలు చేయడానికి, ఏకాదశి ఏమో విష్ణుమూర్తికి పూజలు చేయడానికి అనుకుంటారు. మన శరీరం
యాక్చువల్లీ ఆ 3 తిథులు మన శరీరాన్ని మనం భద్రపరుచుకోవటానికి, మనల్ని మనం రక్షించుకోవటానికి.
భద్రపరచుకోవటానికి, రక్షించుకోవటానికి
దేవుడి మీద ఒక ఇది పెడితే, ఆ దేవుడు ధ్యాసలో ఉండైనా ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి.
చేస్తాం. ఒక భయము భక్తిని, ఆ భయం భక్తిని ఇంక్లూడ్ చేశారు.
కాకపోతే ఇప్పుడు ఆ భయం భక్తులు ఏమీ లేవు కాబట్టి.
ఇది దైవీకంగా.
హ్మ్.
అంటే దేహమే దేవాలయం అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విష్ణుమూర్తికి ఏం కావాలంటే ఆ రోజు ఆయనకి ఏమి వద్దు, నిరాహారంగా ఉండటం. ఆయనకు తులసి ఇష్టం కదా, నీళ్లలో తులసి దళాలు వేసుకుని ఆ నీటిని అభిషేకించడం లోపల ఉన్నటువంటి విష్ణుమూర్తి. అదేమవుతుంది, అభిషేకం అంటే శుద్ధి చేయటం, లోపల శుద్ధి జరుగుతుంది. పౌర్ణమి పూర్ణచంద్రుడు మనస్కారకుడు కదా, అమ్మవారు శక్తి స్వరూపిణి, శక్తివంతంగా తయారవుతుంది ధ్యానం చేయడం ద్వారా. మరి అమావాస్య ఎందుకంటే చీకట్లు భయం వేస్తాయి కదా, అష్టమ స్థానం కదా, భయపడకుండా ఉండడం కోసం, భవిష్యత్ ఉజ్వలంగా ఉండడం కోసం. చీకటి తర్వాత వచ్చేది వెలుగే కదా, అక్కడ నుంచి మళ్ళీ చంద్రుడు అలా పెరుగుతూ ఉంటాడు కదా.
అవును.
ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా ఆధ్యాత్మిక జీవితానికి, ఆధ్యాత్మికత అనేది జీవితానికి ఉన్నత మార్గాలు వేసుకోవటానికి.
ఓకే.
దండం పెడితేను కొబ్బరికాయలు కొడితేను కాదు జీవితం.
ఓకే గురుగారు, అయితే ఊబకాయానికి ఇంకా ఏం చేస్తే బాగుంటుందంటారు? ఓకే, నెలలో 2 రోజులు లంకనం అన్నారు, తర్వాత?
ఓకే, చెడిపోయిన మనసును బాగు చేసుకోవడానికి మీకు బూడిద గుమ్మడికాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది తెల్లగా ఉంటుంది, శివస్వరూపం అంటాం కదా. సోమవారం సోముడు, శివుడు పరమేశ్వరుడు. మీరు ఆ తొడిమి తీసేసి అలా పెడితే శుభ్రంగా విభూది రాసినటువంటి శివలింగంలా గోచరిస్తూ ఉంటుంది.
అవును అవును.
అలా అని చెప్పేసి అంటే ఇప్పుడు మళ్ళీ దాన్ని కత్తితో కోసి ఇది తాగడం తప్పు కదా, అలా ఆలోచించకండి.
<chuckles> అది మనకి ప్రకృతిలో లభించే శివస్వరూపంగా ఉండే ఒక మంచి పదార్థం.
శివస్వరూపం పదార్థం, శక్తివంతమైనటువంటి పదార్థం, మనల్ని మనం బాగు చేసుకోవటానికి. ప్రకృతిలో అంటే చాలా రకాల పదార్థాలు ఉన్నాయి. ఇది మన అరుగుదల వ్యవస్థని మెరుగుపరుచుకోవడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
మన అమ్మ ఇంకొకటి గురుగారు, మన దరిద్రం ఏంటంటే దాన్ని దిష్టి గురించి వాడటాని కోసం అని చెప్పి అది కూడాను ఒక దీనిగా బయట ఇంటి గుమ్మంకి వేలగట్టే ఒక పదార్థంగా దాన్ని సృష్టించి అలా విడిచిపెట్టేశారు.
కేవలం దిష్టిలకే వాడతాం అది. అంటే ఇప్పుడు ఒక 5-6 అంతస్తుల బిల్డింగ్ అయినా లేకపోతే ఎలాంటి ఇల్లు అయినా సరే, ఒక 5 అంతస్తులదైనా సామాన్యమైనటువంటి పూరి గుడిసైనా గుమ్మడికాయ ఇంతే ఉంటుంది, కాపాడేస్తుంది. బయట కడితే ఇంటినే కాపాడేస్తుందనే నమ్మకంలో ఉన్నాం. ఈ ఇంటిని, ఇంత పెద్ద ఇంటిని, ఇన్ని రకాలు చేస్తున్న ఇంటిని లోపలికి పంపిస్తే ఎంత బాగా కాపాడుతుంది అది.
అవును.
అసలు ఒరిజినల్గా అది పూర్వం కిచెన్లో వంటింట్లో ఉండేవి, ఉట్టెల్లో పెట్టి ఒకసారి లోపల పెడితే 2-3 సంవత్సరాలు బ్రతుకుతుంది అది. ఎందుకు ఉంచుకునేవారు అంటే ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు బూడిద గుమ్మడికాయ ప్రాణాన్ని ఇస్తుంది, ప్రాణశక్తి, విపరీతమైనటువంటి ప్రాణశక్తి.
వావ్!
ఒక 100 మేకలకి ఎంత శక్తి ఉంటుందో ఒక బూడిద గుమ్మడికాయకి అంత శక్తి ఉంటుంది.
అంటే 100 మేకలు తిన్న శక్తిని మనం ఒక బూడిద గుమ్మడికాయ తినడం వల్ల.
ఒక బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల.
ఓకే.
అలాగే అంటే బలుల సాంప్రదాయంలో ఒక మేకని బలిచ్చే బదులు, అంటే బలి సాంప్రదాయంలో జంతువుని బలిమ్మని ఏ దేవత కోరుకోదు, దానికి కూడా వేరే సిద్ధాంతం ఉంది.
కూష్మాండ బలి అంటారు.
కూష్మాండాన్ని ఇస్తే 100 మేకల్ని బలిచ్చినంత శక్తి. ఇది అరుగుదల వ్యవస్థను మెరుగుపరచడం ద్వారా మనకి ఆ ఊబకాయం వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మనకి ఎండు కొబ్బరి అంటే కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా అంటే స్కెలిటన్ చుట్టూ ఉండాల్సినటువంటి ఆ స్పృహ కోల్పోయింది కాబట్టి చర్మం వదులైపోయింది. విటమిన్ డి అండ్ కాల్షియం రెండూ కూడా ఎండు కొబ్బరిలో మనకు అద్భుతంగా లభిస్తుంది. బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఉదయం మధ్యాహ్నం 2 పూట్లా తీసుకుంటూ, కొబ్బరి ఉండలు బెల్లంతో తయారు చేసినటువంటి ఎండు కొబ్బరిని ఉండలుగా చేసుకుని రోజు ఒక 2-3 ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో తీసుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.
చాలా తక్కువ అంటే మనకి వెయిట్ లాస్ ట్రీట్మెంట్స్ అని చెప్పి వేలకు వేలు, లక్షలకి లక్షలు కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. మనకి చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే మన ఎందుకు పనికిరావు ఎండు కొబ్బరిని ఎవరు యూజ్ చేయట్లేదు ఈ మధ్యలో.
చేయట్లేదు.
అది కూడాను ఎప్పుడో పెళ్ళిలో తలంబ్రాలు పోయటానికి తప్పితే దాన్ని ఎవరు యూజ్ చేయట్లేదు.
అవును,
సో ఎండు కొబ్బరి మనం అసలు పనికిరావు అని చెప్పి పక్కన పెట్టే ఎండు కొబ్బరి అండ్ బూడిద గుమ్మడికాయ, ఈ రెండింటితోనే మనం ఊబకాయాన్ని చెక్ పెట్టచ్చు.
బూడిద గుమ్మడికాయ హ్యాపీగా హ్యాపీగా.
ఎన్ని రోజులు చేయాలంటారు గురువు గారు?
అంటే ఇప్పుడు 90 కేజీలు, 100 కేజీలు, 120 కేజీలు ఇలా ఉన్నారు కదా, ఇలాంటి వాళ్ళు మ్యాక్సిమం అంటే ఇది చేయడం వల్ల నేను రీసెంట్గా ఒక 2 months చేసింది ఒక ఆవిడ 15 kgs తగ్గింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళే. ఆవిడకి అడిషనల్గా ఏంటంటే 1 కేజీ ఆవు నెయ్యి ఒక నెలకు వాడితే 7 కేజీల వెయిట్ తగ్గుతారు.
కేజీ ఆవు నెయ్యి నెల రోజులు వాడితే 7 కేజీలు వెయిట్ తగ్గిపోతారు.
ఇప్పుడు దీనికి అడిషనల్గా మనం బూడిద గుమ్మడికాయ, ఎండు కొబ్బరి అనుకుంటున్నాం. ఇది ఒక 4-5 కిలోస్ అంటే నెలకి సుమారు ఎంత తక్కువ అయినా 10 నుంచి 15 కేజీల లోపు వెయిట్ తగ్గుతారు.
ఓకే.
దాన్ని బట్టి మీరు మీ జీవన విధానం, మీ వెయిట్.
ఓకే. ఇప్పుడు ఇవి తీసుకుంటున్నాం. ఇంకా మనం తీసుకునే ఆహారంలో ఎలాంటి మార్పులు చేసుకోవాలంటారు? ఇప్పుడు ఓకే, నేను ఇవి తింటున్నాను కదా అని చెప్పి మాకు చెప్పారు, మేము చేస్తున్నాము. సో, మా రెగ్యులర్ ఫుడ్ మేము తింటాము. అవి తింటూ ఇవి చేస్తాము అంటే కుదరదు కదా! సో, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలంటారు?
ఎలాంటి ఫుడ్డు కాదమ్మా, అదే ఇక్కడ అందరం ఆలోచించి అదే మళ్ళీ ఏ ఫుడ్డు, ఎలాంటి ఫుడ్డు, ఏ ఫుడ్డు ఒక్కటి అడగండి, ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తినకూడదు.
ఏ ఫుడ్ తీసుకోవాలి? ఓకే. ఓహ్!
అరుగుదల వ్యవస్థ పాడైపోయింది అన్నాం, గ్రైండర్ పాడైపోయిందమ్మా, గతుకులు గతుకులుగా ఉంది, లేకపోతే బెల్ట్ పాడైపోయి స్లోగా తిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఏ టైంలో వేస్తే ఏముంది మినపప్పు రుబ్బడానికి మెత్తపడుతుంది? ముందు బాగు చేయాలి కదా, గంటలు కొట్టాలి, లేకపోతే కొత్త బెల్ట్ వేయాలి, పత్రం సరిగ్గా నిలబెట్టాలి, ఇవన్నీ ఉన్నాయి కదా.
బాగు చేయాలి. హ్మ్.
దీన్ని బాగు చేసుకునేంత వరకు తినకుండా ఉండటమే మంచిది. మీరు తినడానికి నేను చెప్పాను, బూడిద గుమ్మడికాయ శక్తి కోసం సరిపోతుంది ఉదయం మధ్యాహ్నం.
హ్మ్.
కొబ్బరి అద్భుతమైనటువంటి ఫ్యాట్స్ ఉన్నాయి దాంట్లో, కాల్షియం ఉంది, డి ఉంది, ఎనర్జీ ఉంది, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆవు నెయ్యి 2 స్పూన్లు 3 స్పూన్లు అంటే రోజుకి ఒక 30 గ్రాములు తీసుకుంటే నెలకి కేజీ అయిపోతుంది.
హ్మ్.
వీటిలో మన శరీరానికి కావాల్సిన శక్తి అంతా వచ్చింది.
హ్మ్.
మధ్యాహ్నం శుభ్రంగా మన జీవన విధానానికి తగ్గట్టుగా అద్భుతమైనటువంటి కాయగూరలతో ఒక మంచి భోజనం. ఎందుకంటే మనస్సు కదా చెడిపోయింది, తృప్తి కావాలి, అందుకని శుభ్రంగా భోజనం చేయండి. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత, సూర్యాస్తం అయిన తర్వాత, చంద్రోదయం అయిన తర్వాత ఒక గ్లాసుడు పాలు,
హ్మ్.
మిరియాల పొడి వేసుకుని శుభ్రంగా తాగండి, అయిపోయింది, చాలు.
ఈ డైట్ చాలు అంటారు. ఓకే.
ఇంతకు మించి ఎక్కువ ఆలోచించకండి. మీరు ఎక్కువ ఆలోచించకొలిది మేము ఎక్కువ వీడియోలు చేసేస్తూ ఉంటాం.
ఓకే.
థంబ్నైల్స్ అవి పెట్టి చిటికేస్తే ఇది తింటే 100 కేజీలు జీవితంలో మళ్ళీ దాటరు.
<laughs> అవును.
కన్ఫ్యూజ్ చేసేస్తున్నాం జనాలు, చాలా కన్ఫ్యూజ్ అయిపోయారు.
బూడిద గుమ్మడికాయ, కొబ్బరి, తర్వాత ఆవు నెయ్యి, ఈ 3 మనకి మితంగా తినటం, అది కూడాను ఆ మధ్యాహ్న పూట అండ్ సాయంత్రం.
ఎందుకంటే నాకు కాన్ఫిడెన్స్ ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత బూడిద గుమ్మడికాయ ఆమెకు ఆ నాలెడ్జ్ని ఇస్తుంది, బ్రెయిన్ని యాక్టివ్ చేస్తుంది. ఇది తినాలి, ఇది తినకూడదు అనేది అది చెప్పుద్ది. నేను ఎవరిని చెప్పడానికి?
ఓకే.
ఇప్పుడు ఈ వెజిటబుల్స్ మీ వ్యక్తిత్వంలో మార్పును తీసుకొస్తాయి. ఆవు నెయ్యిలో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ మిమ్మల్ని ప్రకృతికి అనుసంధానం చేస్తుంది. నేను బాగుండాలి, నేనే బాగుండాలి శారీరకంగా అంటే నాలో ఉన్న లోటుపాట్లు నాకు తెలియచెప్పినప్పుడు నేను ఎందుకు తింటాను?
అంతే.
అమ్మ మీరు తినకండి అన్నాను అనుకోండి, ఆ టైం అసలు మీకు గుర్తొస్తుంది.
తినొద్దన్నారు కదా, నాకు అది తినాలనిపిస్తుంది, ఏం చేయాలి గురువు గారు, ఏం చేయమంటారు?
అందుకని అవి నేను చెప్పను, మీకు నాలెడ్జ్ ఉంటుంది, ఎవరికి వాళ్ళే మీ శరీరాన్ని మీరు అవగాహన చేసుకోండి అని మాట్లాడుతున్నాను.
ఓకే.
అందుకనే మీ జీవన విధానం వేరు, మీ పనులు వేరు.
ఓకే. ఓకే.
పనిని బట్టి మనం ఆహారాన్ని మాట్లాడుకోవాలి, చూసుకోవాలి.
అవును.
ఎవరికి వాళ్ళే అది.
అవును.
ఇప్పుడు బయట ఈ గోతులు తవ్వే వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాడికి సాఫ్ట్వేర్ కంపెనీలో సీట్లో కూర్చుని కంప్యూటర్ ముందు కూర్చుని వర్క్ చేసేవాడికి ఒకే రకం ఫుడ్ పెడితే సరిపోద్ది?
అస్సలు సరిపోదు. అసలు సరిపోలదు. నాటు సరిపోదు, సరిపోలదు.
పోలదు. ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నాయి, ఇక్కడ సాఫ్ట్వేర్ కంప్యూటర్ ముందు కూర్చుని చేసేవాడికి మిల్లెట్ భోజనం పెట్టి, బయట పని చేస్తున్న వాడికి నువ్వు శుభ్రంగా నీట్గా ఫ్రూట్స్ తినని పెట్టావు అనుకో, ఇద్దరు శరీరాన్ని కోల్పోతారు. వీడికి అరగదు, ఎందుకంటే శారీరక శ్రమ లేదు. వాడికి విపరీతమైనటువంటి శారీరక శ్రమ, వాడికి శక్తి సరిపోదు. వాడికి అంటే తేలికగా అరగకుండా
అదే అంటారు, ఉన్నవాడికి అరగని జబ్బు, లేనివాడికి ఆకలి జబ్బు.
ఆకలి. దాన్ని బట్టి ఆలోచించండి, మనం తినడం కోసం బ్రతకొద్దు, బ్రతకటం కోసం తిందాం.